ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఏఎన్ఎంలపై పని భారాన్ని తగ్గించండి, వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో భేటీలో ఉద్యోగ సంఘాలు డిమాండ్. వైద్య ఆరోగ్య శాఖలో పనిచేసే ఏఎన్ఎంలపై పని భారాన్ని తగ్గించాలని, బోధనాసుపత్రిలో పనిచేసే వైద్యులకు పీఆర్సీ బకాయిలను చెల్లించాలని ఉద్యోగ సంఘాల నేతలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అర్హులైన ఒప్పంద ఉద్యోగులందరినీ కూడా సర్వీసులను క్రమబద్ధీకరించాలని కోరారు. వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగుల సర్వీస్ వ్యవహారాలపై ఆ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కృష్ణబాబు, ఉన్నతాధికారులు, వివిధ గుర్తింపు సంఘాలు, ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం, ప్రజా ఆరోగ్య వైద్య ఉద్యోగుల సంఘం, ఇతర ఉద్యోగ సంఘాల నేతలందరూ కూడా సమావేశమయ్యారన్నమాట. ఏఎన్ఎంలు అంటే ఒకే లాగిన్ ద్వారా ద్వారా ఆన్లైన్లో వివరాలు నమోదు చేయాల్సి రావడంతో సమయం వృధా అవుతుందని, ఈ సమస్యను పరిష్కరించాలని ఏఎన్ఎంలు ఏఎంఏ ఇక్కడ ఎంఎల్ ఏహెచ్ ఎంఎల్హెచ్సిలకు కూడా హెచ్పిలకు కూడా సమాన విధులు ఉండాలని చెప్పి కోరారన్నమాట. ఎంపీహెచ్ఓ ఎంపీహెచ్ఏలకు కూడా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి నిలిపి ఇక్కడ నిలిపివేసిన ఫిక్స్డ్ డిఏలను డిఏలను మంజూరు చేయాలని, బోధనాసుపత్రులు, జిల్లా ఏరియా ఆసుపత్రుల్లో ల్యాబ్ సూపర్వైజర్లు, ల్యాబ్ టెక్నీషియన్లు గ్రేడ్ వన్ పోస్టులను కూడా మంజూరు చేయాలని వీరైతే కోరుతున్నారన్నమాట. సో ఈ విధంగా వీరికి సంబంధించిన సమస్యలు అయితే వీరు కోరుతున్నారు. ఇలాగ ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.